హలో అండి, నేను Aruna Nandagiri. కోకిలలు కూస్తున్నాయి. ఇప్పుడైతే ముగ్గులు వేసుకుందాం. ముగ్గు వేసిన తర్వాత కోకిల సడన్గా ఒక్కసారి కూస్తుంది. చూడండి ఫ్లవర్స్ ఎంత భలే ఉన్నాయి. ఇదైతే ఇంకా భలే ఉంటుంది. చిట్టి పక్షుల అల్లరి. ఇక్కడ ఊడుస్తున్నా, ముగ్గేస్తున్నా, ఇక్కడనే కిచకిచ అనుకుంటున్నాయి. ఇట్లా ఉంది. తొందర తొందర పనులు చేసుకుని పూజ చేసుకుందాం. సూర్యుడు చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది. అసలు రోజు చూసే సూర్యోదయం అయినా కానీ రోజు చూడాలనిపిస్తుంది కొంతసేపు. ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శ్రీ పంచమి అంటుండ్రు. ఇక లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా మనం దోశ సమర్పిద్దాం. ఇక దోశ మీద నెయ్యి వేసి తర్వాత బెల్లము నెయ్యి వేసి అమ్మవారికి సమర్పిద్దాం. ముందుగా ఇప్పుడే మిక్సీ జార్లో పట్టిన తర్వాత ఇక దోశలు, చిట్టి దోశలు వేస్తున్నా. వేసిన తర్వాత మరి మనం పూజ చేసుకొని వచ్చిన తర్వాత మన బ్రేక్ఫాస్ట్ ఈ లోపల అమ్మవారికి నివేదించడానికి దోశలు వేస్తున్నా. ఇక ఇప్పుడు ఇవి అవుతూ ఉంటాయి. మరి మనం పూజ చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఆల్రెడీ మిక్సీ జార్లోనే ఉంది, షిఫ్ట్ చేసుకొని ఇక అన్నీ చేసేద్దాం. మరి ఒకటి ఇంకోటి పనులు. ఇక మనం ఉసిరి చెట్టు దగ్గర కూడా ఇవే నివేదించవచ్చు అన్నట్టుగా చేస్తున్నా పూజ రూమ్లో పెట్టినప్పుడు. తర్వాత ఇంకా ఈ మన చిట్టి పక్షులు వస్తాయి కదా, ఆ పక్షులకు కూడా సపరేట్గా పెడతా అట్లా నైవేద్యంగా.
ఇది విషయం. మరి ఇవైతే ఉంటే నా పని నేను కంప్లీట్ చేస్తాను.
హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీమన్నారాయణమూర్తికి అభిషేకం, అర్చన, కుంకుమార్చన చేసుకుందాం. ఏదో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేసుకోవడం ఉంటుంది కదా. నాకు తోచిన విధంగా నేను పూజ చేసుకుంటున్నా, మీకు కూడా చూపిస్తున్నా. పాలతోటి అభిషేకం చేసి గంధము, కుంకుమ, పుష్పాలు సమర్పించి మరి దీపం, ధూపం, నైవేద్యం సమర్పిద్దాం. మనకి ఇక్కడ యాన్యువల్ డే ఫంక్షన్ జరుగుతుంది, చాలా డిస్టర్బెన్స్ ఉంది.
కుబేర కుంకుమతోటి చేస్తున్నా, తర్వాత మామూలు కుంకుమతోటి కూడా చేస్తా. ఇంకా ఇప్పుడు చేద్దాం. ఈ చిన్న గిన్నెలో చేసుకోవచ్చు, లేకుంటే ఇక్కడ అమ్మవారి పాదాల దగ్గర చేసినా పర్వాలేదు. అట్లా చేసేది ఉంటే రేపు మళ్ళీ తీసి వేరే పాత్రలు షిఫ్ట్ చేసుకోవచ్చు, ఇష్టం. ఇక ఇప్పుడు చేద్దాం. మీకు చూపించుకుంటూ చేయాలంటే చాలా కష్టం, అయినా చేయాల్సిందే, చేస్తా. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచే నమః. ఇప్పుడు నేను మొత్తం కంప్లీట్ చేస్తా. చూడండి, మన అష్టోత్తర శతనామ పూజాం సమర్పయామి. లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరం సమర్పించినాం. ఇక ఇదైతే మనం పూజ చేసేటప్పుడు అంటే తుడుచుకోవచ్చు. కుబేర కుంకుమతోటి చేసిన కదా ఈరోజు. ఇక ఇప్పుడు ధూపం దీపం, ఆల్రెడీ దీపం ఉంది కాబట్టి దీపం దర్శయామి, ధూపం చూపించి నైవేద్యం తాంబూలం సమర్పిద్దాం. ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నా. మనకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం ఎట్లయినా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మన దగ్గర ఎన్నో పనులు అవి ఉంటాయి, ఈ రోజు లేవు, అయినా కానీ చేసుకోవాలని ఇంట్రెస్ట్ తోటి చేసిన. నిన్న జ్ఞాపకం లేదు అంటే తెప్పించేదాన్ని. ఇప్పుడు మనం చిట్టి దోశల మీద నెయ్యి బెల్లం వేసిన తర్వాత నెయ్యి వేద్దాం. ఇక నైవేద్యం తాంబూలం సమర్పించినాం, ధూపం కూడా సమర్పించినాం. ఇక ఇప్పుడు తొందరగా ఒక హారతి పాట పాడుకుని వెళ్దాం, టైం లేదు. ఈరోజు శ్రీ పంచమి సందర్భంగా ఏదో మనకు తోచినట్టుగా ఎవరెవరికి ఎట్లా నచ్చితే అట్లా, అంతే. ఉన్న దాంట్లో సంతృప్తిగా చేసుకోవడమే, ఆరాటపడి చేసుకోవడమే మెయిన్. మనకి ఈ వస్తువులు లేవు, ఆ వస్తువులు లేవు అని వాటిని సమకూర్చుకోవడానికి టైం వెచ్చించేదానికంటే ఇంట్లో ఉన్న దాంతో చేసుకోవడం సంతృప్తి ఇస్తుంది నాకైతే అట్లనే. మరి ఇంకా పూజ సంపూర్ణమైంది. బయట కూడా మనం సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి, వెళ్దాం మరి.
ఇక పైన కూడా దీపారాధన చేసినాం. ఇక్కడ స్పెషల్గా లక్ష్మీదేవి అమ్మవారి కోసం ఇక్కడ పెట్టు దశాంగం కూడా వేసిన. ఇక బయటకు వెళ్దాం. ఈరోజు మరి మన బ్రేక్ఫాస్ట్ దోశ. ఇక పూజ చేసుకొని తొందరగా వచ్చి సూర్యునికి ఆర్ఘ్యమిచ్చి ఆగమేఘాల మీద మరి పచ్చడి చేస్తున్నా. ఎంత హడావుడి ఉంటుంది అసలు మార్నింగ్ టైంలో. శనగపప్పు వేస్తున్నా ఈరోజైతే. 2 స్పూన్లు శనగపప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత ఫస్ట్ నూనె వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసిన, పచ్చిమిర్చి వేసి కొబ్బరి ముక్కలు చేసిన. టైం లేక ఇట్లా హడావుడి హడావుడి హడావుడి. ఇక చూడండి ఇప్పుడు జీలకర్ర తొందరనే ఫ్రై అవుతుంది కాబట్టి అది ముందు వేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు కొబ్బరి వేసి వేయించి ఇక చట్నీ వేసుకోవడమే. కొంచెం వేయించాలి, ఎందుకంటే పచ్చి కొబ్బరి. కొంచెం వేడి చేస్తే జలుబు, ముక్కు దిబ్బడ అట్లాంటివి ఏమన్నా సమస్యలు కొందరికి వస్తాయి పచ్చి కొబ్బరి తిన్నప్పుడు, అట్లాంటివి రాకుంటుంటాయి. ఇక చూడండి ఇక్కడైతే ఈరోజు నేను కరివేపాకు వేస్తున్నా. చాలా కరివేపాకు, గుప్పడి కరివేపాకు వేస్తే మంచిగా ఉంటుంది. కరివేపాకు వల్ల మనకు చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇక అవన్నీ మనకు తెలిసిందే. దోశ పిండి ఇక్కడ రెడీగా ఉంది, ఇందులో ఉప్పేద్దాం. ఉప్పేసి మరి చట్నీ తయారు కావడానికి 10 మినిట్స్ పడుతుంది. ఈరోజు నేను పెసరు తర్వాత శనగపప్పు ఇవి రెండింటిని కలిపిన కాబట్టి మార్నింగే మిక్సీ పట్టిన. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఉప్పు వేసినాం కాబట్టి కలుపుదాం. కరివేపాకు చల్లారంగానే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి దింపి కొన్ని వాటర్ రెడీ చేసుకుంటే అంతే. వెల్లుల్లిపాయలు వేయ నేను ఈరోజు. ఇక ఈరోజు మనం ప్రత్యేకమైన పూజ చేసుకున్నాం కాబట్టి వెల్లుల్లిపాయలు వేయలే. అయితే ఈరోజు శ్రీ పంచమి అంటే ఇక లక్ష్మీదేవి అమ్మవారి ఒక పంచమి రోజు ఉద్భవించింది అంటారు కదా అమ్మవారు, ఆ శ్రీ పంచమి. అయితే ఇక ఇప్పుడు వెల్లుల్లిపాయలు అట్లాంటివి వాడ వంటలల్లో. సరే ఇక ఇది చల్లారుతుంది, పక్కకు పెట్టి దోశ ప్యాన్ పెట్టి కొంచెం అన్నీ ఆయిల్ గిట్ట అన్నీ రెడీగా పెట్టేసరికి అది చట్నీ చేసుకోవచ్చు మనం. చేద్దాం మరి అండి. అన్నీ మిక్సీ జార్లు వేసుకున్నాం, ఉప్పు వేసిన. ఇప్పుడు తింపుదాం. తింపిన తర్వాత ఎన్ని వాటర్ వేసి మళ్ళీ దింపుదాం అంతే. ఇక్కడ చూడండి జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి లాస్ట్కు మళ్ళీ చట్నీలా వేస్తే సరిపోతుంది. చట్నీలో కొంచెం పోసి ఇట్లా కలిపి ఇందులో వేసుకుంటే సరిపోతుంది అంతే. మనం షిఫ్ట్ చేస్తాం కదా బౌల్లో అప్పుడు.
నిరంతరం ఇక ఇక్కడనే ఉంటాయి. ఆల్రెడీ మనం చట్నీ చేద్దాం. చట్నీ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది టేస్ట్. ఇక వెంటనే దోశ వేసుకుందాం. మన దోశ రెడీ అవుతుంది. మన పెసర దోశ, తర్వాత కొబ్బరి శనగపప్పు పచ్చడి, సూపర్ టేస్ట్ ఉంది. నాకు ఇక్కడ దోశ రెడీ అవుతుంది. బయట పక్షులు, మబ్బు పడ్డట్టుంది అంత. అవి నైవేద్యం తినే పిట్టలు వచ్చి ఇట్లా అరుస్తాయి. ఇప్పటిదాకా వచ్చింది, నేను వచ్చేసరికి మళ్ళీ పైకి వెళ్ళినట్టున్నది. అవి చూడండి. భలే ప్రకృతి ఎంత అందమైంది అనిపిస్తుంది నిజంగా. పైన ఉంటాయి ఎక్కువ, పైన కూర్చుంటాయి, గాలి వెలుతురు ఉంటుందనో మరి ఎట్లనో తెలియదు. చూడండి మరి మన దోశ ఎట్లా ఉంది. వారికి వేసి ఇచ్చిన తర్వాత నేను తింటా. ఒక మూడు వేసిన తర్వాత నేను స్టార్ట్ చేసుకుంటా. ఈ లోపల టీ కూడా పెట్టాలి స్టవ్ మీద. ఇక ఇట్లా ఉంటుంది మార్నింగ్. ఇప్పటిదాకా వరిధాన్యం తింటుంది వేరే పక్షులు. ఇది నైవేద్యం తినే పిట్ట, వాటర్ అయిపోయింది అక్కడ. చూడండి ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేయడానికి. ఇదైతే నేను పొద్దున చేయరాదు, ఎందుకంటే పొద్దున పూజ రూమ్లో పూజ అయిన తర్వాత ఇక అమ్మవారు బయటకు వెళ్ళిన తర్వాత మరి ఇక్కడ నేను పూజ చేసుకుంటా. కార్తీక మాసంలో అయితే పొద్దున్నే చేస్తా, కానీ ఇక ఇప్పుడు శుక్రవారం ప్రత్యేకమైన రోజులల్లో 10:30 అట్లా చేసుకుంటా. సరే ఇప్పుడు మరి దీపారాధన చేద్దాం. ఇదైతే మొన్న పచ్చడి కోసం చేసిన కుండ, దాంట్లో నీళ్ళు పట్టి ఉంచితే పక్షులు వచ్చి తాగుతున్నాయి. అక్కడ కూడా మట్టి పాత్రలో పోసినాం, అక్కడ కూడా తాగుతున్నాయి. సాయంత్రం వరకు అన్నీ అయిపోతాయి. ఇప్పుడు దీపారాధన చేద్దాం. మరి మన దగ్గర ఉన్న చక్రం పూలే. ఇక చిన్ని కృష్ణుని కూడా పుష్పాలు అలంకరించిన. చెట్టు మీద ఎన్నో పక్షులు ఉంటాయి. అవి చూడండి ఇక్కడ ఉంది, ఎక్కడ అల్లరి వినబడుతుందని నేను చూస్తున్నా. ఇంకా ఇట్లా ఉంటాయి. అది అక్కడ వరిధాన్యం తినుకుంటే ఇక్కడికి వస్తుంది. అయితే ఇక్కడ చీమలు ఉంటాయి కదా, కొన్ని వాటర్ ఇట్లా చల్లినట్టయితే అవి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత మనం ముగ్గేయాలి. ఇది చూడండి, ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇవి రెండు ఇక్కడనే ఉంటాయి. ఇక వారి అవి చూడండి,
చేతికి మట్టి ఉంది. ఉసిరి చెట్టు దగ్గర ముగ్గేస్తున్నా కదా, భలే కూర్చుంది కదా. కింద పడ్డ వరి ధాన్యం కూడా వేస్ట్ కానియకుండా తింటూ ఉంటాయి. సరే ఆడుకొని నేను ఇక్కడ ముగ్గేస్తా. ఈ లోపల ఆల్రెడీ ముగ్గేద్దామని వచ్చిన, ఇప్పటిదాకా బ్లాక్ పిట్ట కూడా ఉండే, వేద్దాం. చీమలు పోయేదాకా వెయిట్ చేసి మరి ముగ్గేయాలి. నేను చిన్నప్పుడు మనకు సిలిండర్లు వచ్చిన తర్వాత కూడా చాలా రోజులు ఒక 10 ఇయర్స్ దాకా తక్కువ మందే వాడిండ్రు. ఆ టైంలో అమ్మ పొయ్యి మీదనే వంట చేస్తుండే. రాత్రే ఇగో ఇట్లా అది జాజు అని దొరుకుతుండే, ఆ జాజుతోటి ఇట్లా ఈ కలరు మంచి ఆరెంజ్ కలర్ వస్తుండే, దాంతో ముగ్గులు వేసుకొని పెట్టుకునేటోళ్ళం ఇట్లనే. చూడండి వాటి పని అవి చేస్తూనే ఉన్నాయి. సరే నేను ముగ్గేద్దాం మరి. ముగ్గేసి ఇక మనం చిట్టి దోశలు తయారు చేసినాం కదా పొద్దున్నే, బెల్లం చిట్టి దోశలు నివేదిద్దాం. ఇట్లా రకరకాల పక్షులు వస్తూనే ఉంటాయి ఇంకా అంతే. ఓ అక్కడ అది ఉంది, ఇక్కడ ఇది ఉంది చూడండి. అగో అక్కడ ఉంది, ఇక్కడ ఇది ఉంది. వారి ధాన్యం మళ్ళీ ఎక్కడన్నా సంపాదించాలి వీటి కోసం అన్నా. చూడండి కింద ఆడుకుంటే. నా కృష్ణునికి కూడా పూలు పెడదాం. అయ్యో ఇక్కడనే ఉంది. కృష్ణ ముకుంద మురారి జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ జయ కృష్ణ ముకుంద మురారి జయ. రాగి చెంబు తీసుకొచ్చిన ఇక 3 ప్రదక్షిణాలు చేసుకొని, అయితే మనం చెట్టు చుట్టూ తిరగాలంటే ప్లేస్ లేదు కాబట్టి ఆత్మ ప్రదక్షిణ చేసుకొని మనం నీరు వదిలిపెడదాం. దామోదరాయ నమః.
తులసి ఉసిరి చెట్టు కాండంకు కూడా కొంచెం కుంకుమ పసుపు పెట్టి పుష్పాలు అలంకరించడం. ఇది మన పూజ విధానం. ఇవి తీసేయాలి ఇక్కడికి వెళ్ళి. అట్లాంటి కుండలకు మంచిగా పెయింట్ వేసి ఏమన్నా చేసుకోవచ్చు. కొత్త కుండ కదా, పచ్చడి చేసినాం కదా, అలంకరణ చేసి పెట్టుకోవచ్చు. ఇక మనసు ఉంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా అన్నీ. సరే ఇంట్లోకి వెళ్దాం. ఇక్కడ కూడా నైవేద్యం సమర్పించినాం. ఇక ఇట్లా ఎప్పుడో ఒకసారి శుక్రవారం ప్రత్యేకమైన రోజులలో ఇట్లా చేస్తా. ఇక చూడండి, ఇప్పటిదాకా మనం కింద ఉన్నప్పుడు వరి ధాన్యం అంతా ఇట్లా తెంపి పడేస్తాయి. మళ్ళీ ఊడ్చి కింద వేసినప్పుడు మళ్ళీ అక్కడికి పోయి కూడా తింటాయి. వేస్ట్ అయితే ఏ మొత్తానికి ఇట్లా. ఇది నైవేద్యం తినే పిట్ట అంటారు. పొద్దుటి నుంచి చాలాసార్లు వచ్చినాయి కానీ రెండు వచ్చిపోయినాయి. ఇంతకుముందు నేను కింద దీపారాధన చేసేటప్పుడు కూడా పైన ఉండే చెట్టు మీద. ఇక చూడండి, ఇప్పుడే పైకి వచ్చిన దీపారాధన. నేను లలిత సహస్రనామం వ్యాఖ్యానం వింటున్నా, ఎంత అల్లరి చేస్తుందో ఒకసారి చూపిద్దామని వచ్చిన. ఇప్పుడే మనం దీపారాధన చేసుకున్నాం ఉసిరి చెట్టు దగ్గర. అక్కడ ఇంకో బ్లాక్ పిట్ట ఉంది. ఇది యాష్ పిట్ట, అది బ్లాక్ పిట్ట. ఈరోజు మన దీపారాధన ఇంకా వెలుగుతూనే ఉంది. ఇక గోరుచిక్కుడుకాయలు దించుతున్నా, మరి కూరకు కూడా తయారు చేయాలి కదా. పూజా కార్యక్రమాల ఫస్ట్ పూజ రూమ్లో అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం అయింది. తర్వాత ఇక్కడ బయట పూజ అయింది. అయిన తర్వాత ఇక ఇప్పుడు కూరగాయలు కట్ చేస్తున్నా. హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మరి మన కర్రీ వంట చేసడానికి 12:30 అవుతుంది ఇప్పుడు. జనరల్గా లంచ్ టైంలో చేస్తాను నేను, కానీ ఈరోజు ఇక చాలా పనులైనాయి పొద్దుటి నుండి. ఇక ఈరోజు గోరుచిక్కుడుకాయ మిల్ మేకర్ రెండు కలిపి చేస్తా. గోరుచిక్కుడుకాయలంటే మనకు అందరికీ తెలిసిందే. ఇక కొంచెం తుంచడం లేట్ అవుతుంది, అయినా కానీ నేను టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి వినుకుంటా ఆ పని చేస్తా. ఇక గోరుచిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టిన, చారు కూడా చేసి ఉంచిన. ఇక రైస్ అవుతుంది. ఇక టకటక చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. మధ్యలో రెస్ట్ తీసుకోవాలనుకున్నా కానీ వీలు కాలేదు. ఇక ఇంత పొయ్యి మీద వేస్తే మనకు కొంచెం రెస్ట్ తీసుకోవచ్చని అనుకుంటున్నా. మరి అసలే పనులు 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 అవుతున్నాయి.
మిల్ మేకర్ కూడా వేద్దాం. వేసి కొంచెం వేయిస్తే బాగుంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, చారు దీనికి కాంబినేషన్గా మామూలుగా చింతపండు చారు, తర్వాత సల్ల. ఇక సల్ల రెగ్యులర్గా ఉంటుంది ఈ సమ్మర్ అన్ని రోజులు సల్ల. కొంచెం నూనెలో ఫ్రై అయితే ఇవి అయిన తర్వాత గోరుచిక్కుడుకాయలు వేసుకొని అప్పుడు ఉప్పు కారం వేసుకొని చాలు. ఇట్లా మసాలా అంటే మీకు కొంచెం గరం మసాలా అట్లాంటివి కావాలంటే వేసుకోవచ్చు. కానీ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసి చేస్తా కాబట్టి ఇక అదే సరిపోతుంది. మసాలా తినే అలవాటు ఉంటే అట్లా వేసుకోవచ్చు. కొందరికి మసాలా ధనియాల పొడి ఉంటుంది కదా, అది లేనిది అసలు వాళ్ళకు కూర తిన్నట్టు అనిపించదు. ఇక రకరకాల అలవాట్లు, ఆచారాలు, పద్ధతులు అన్నీ ఉంటాయి కాబట్టి ఎవరిది మనం ఏం తప్పు అనలేం. మూత పెడదాం, ఒక 2 నిమిషాలు మూత పెడదాం అంతే. ఇక్కడైతే రైస్ అయింది, స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా ఇప్పుడు మూత తీసి దీంట్లో మన గోరుచిక్కుడుకాయ కూడా వేద్దాం. ఉడకబెట్టి ఉంచినాం ఇది. ఇది వేసిన తర్వాత ఉప్పు కారం వేసి కలుపుదాం. అన్నీ తీసి అందులో వేస్తా నేను. తర్వాత ఉప్పు కారం వేద్దాం. మిల్ మేకర్ కూడా ఉంది కాబట్టి అన్నిటికి కలిపి వేసేటట్టు వేయాలి. గోరుచిక్కుడుకాయలు కూడా అన్నీ గిన్నెలు ఉన్నాయి కూడా మొత్తం తీసి వేసిన. ఇక జాలి పెట్టిన మాడకుండా, ఇక మాడిపోయే ఛాన్స్ ఏముండదు. ఈ గోరుచిక్కుడుకాయలు ఉన్న తడితోటి ఆ మీల్ మేకర్ కూడా మంచిగా ఉడికినట్టు అవుతుంది, మంచి సూపర్ టేస్ట్ ఉంటుంది. ప్రతి కూరగాయకు ఒక రుచి ఉంటుంది కదా, ఆ రుచి అట్లనే ఉండేటట్టు తింటేనే మంచిది. ఎందుకంటే మనం ఇలా ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి ఇట్లా రకరకాలు వేసుకునే అలవాట్లు ఉంటాయి చాలామందికి. అవి వేసినప్పుడు ఏమవుతుందంటే న్యాచురల్గా దీనికి ఒక వాసన రుచి ఉంటుంది కదా, అది మిస్ అవుతాం. అన్ని కూరలు ఒక రకం అనిపిస్తాయి. అందుకని నాకు అట్లా నచ్చది. ఇప్పుడు ఏం లేదు, స్టవ్ మీద పెట్టించినాం కదా, ఇష్టం ఉంటే మనం ఇది కాకుండా ఇక చూడండి ఇట్లాంటి మూత పెట్టి దీని మీద కొన్ని వాటర్ వేయాలి. వాటర్ వేస్తే ఈ వాటరు కిందికి ఆవిరి ద్వారా కొంచెం మంచిగా ఉడకడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని వేసి ఉంచుదాం. ఇప్పుడు చారులో పోపేసి ఇవాళ అసలు ఎంత అంటే ఇంత కూడా రెస్ట్ లేదు మార్నింగ్ నుండి. ఇప్పుడు చారు కూడా పోపేద్దాం. ఇక చూడండి, ఆల్రెడీ సల్ల చేయడానికి ఇప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడే కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉప్పు కూడా వేసి ఉంచిన. ఒకసారి బీట్ చేసి చల్లటి నీళ్ళు పోసి ఫ్రిడ్జ్లో పెడితే అయిపోతుంది. ఇట్లా అంతా ఇంకా టకా టకా చేసుకోవాలంటే ఒక ప్లాన్ తోటి ఉంటే చేస్తుంది. మనం వెజిటేబుల్స్ పక్కకు పెడదాం. ఇప్పుడు సల్ల బీట్ చేద్దాం. మనకి ఇంతకుముందు వేరేది ఉండే, అది పాడైంది. ఇక ఇప్పుడు కొత్తది తీసుకున్నా అమెజాన్లో మొన్ననే. ఇక చూడండి, ఇట్లా చిలికినట్టుగా అయితే కొంచెం మంచిగా వస్తుంది, ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసిన. ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అండి. ప్లేట్ మీద వాటర్ వేసి పెట్టినాం కదా, కొంచెం ఇవి స్టీమ్ అయినట్టు అయితే అయిన తర్వాత ఇక అది తీసేసి మామూలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం గోరుచిక్కుడు ఉడికే ఉంది కాబట్టి ఇక ఇప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు మామూలుగా ఉట్టిగా మూత పెట్టాలి అంతే.
ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత లంచ్ చేద్దాం. మరి ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేద్దాం. రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.